అందరికీ నమస్కారం. గత రెండు వీడియోలలో మనసు ఎందుకు అలసిపోతుందో కొన్ని బాహ్య కారణాలను చూసాం. కానీ ఈరోజు మనం మన లోపలికి మనం ప్రయాణించబోతున్నాం. మనసు అలసిపోవడం అంటే కేవలం పని ఒత్తిడి మాత్రమే కాదు, అది మన ఆత్మకు మన ఆలోచనలకు మధ్య జరుగుతున్న ఒక సంఘర్షణ. మీరు ఎప్పుడైనా గమనించారా? ఏ పని చేయకపోయినా సాయంత్రానికి విపరీతమైన నీరసం వచ్చేస్తుంది. ఎందుకు? ఎందుకంటే శరీరం విశ్రాంతి తీసుకుంటున్నా లోపల మనసు పరుగెడుతూనే ఉంటుంది. ఒక పది నిమిషాలు మీకోసం మీరు కేటాయించుకోండి. అశాంతి నుండి శాంతి వైపుకు మనం వేసే అడుగులు ఇవి. మనం మోయగలిగే దానికంటే ఎక్కువ బరువు నెత్తిన పెట్టుకుంటే మెడనొప్పి వస్తుంది. అలాగే మనసు మోయగలిగే దానికంటే ఎక్కువ ఆలోచనలు పెడితే మనసు అలసిపోతుంది. గతంపై పశ్చాత్తాపం, అలా చేసి ఉండాల్సింది కాదు అప్పుడు, భవిష్యత్తుపై భయం, ముందు ఏమవుతుందో అన్న ఆందోళన. దీనికి మార్గం వర్తమానం అనే చిన్న కిటికీలోంచి జీవితాన్ని చూడటం నేర్చుకోవాలి. గతం ఒక పాఠం మాత్రమే, అది నివాసం కాదు. జీవితం ఒక పరుగు పందెం కాదు. పక్కింటి వారితో, స్నేహితులతో, సోషల్ మీడియాలో చూసే వ్యక్తులతో మనల్ని మనం పోల్చుకోవడం, ఇతరుల గెలుపు మన ఓటమిగా భావించడం వల్ల మనసు నిరంతరం అసూయ, అశాంతితో నిండిపోతుంది. ప్రతి పువ్వు తనదైన సమయంలో వికసిస్తుంది. రోజా పువ్వు మల్లె పువ్వుతో పోటీ పడదు. మీ జీవిత ప్రయాణం మీది మాత్రమే కావాలి. ఇంకొకరితో పోల్చుకున్న ప్రతిసారి మీరు మీ శాంతిని కోల్పోతారు. జీవితం అంటే ఒక గమ్యాన్ని చేరుకోవడం మాత్రమే కాదు, ఆ ప్రయాణాన్ని ఆస్వాదించగలగాలి. మనం శాంతిని కొత్త ఫోన్లలో, పెద్ద ఇళ్లల్లో, ప్రయాణాల్లో వెతుకుతాం. కానీ ఇవన్నీ తాత్కాలిక ఉపశమనాలు మాత్రమే. శాంతి అనేది బయట ఎక్కడో దొరికే వస్తువు కాదు, అది మనం సృష్టించుకోవాల్సిన ఒక స్థితి. రోజుకు కనీసం పది నిమిషాలు ఏ ఆలోచన లేకుండా నిశ్శబ్దంగా కూర్చోవాలి. మనకు లేని దాని గురించి బాధపడడం ఆపేసి ఉన్నదాని గురించి కృతజ్ఞతగా ఉండగలగాలి. ఫోను పక్కన పెట్టి ప్రకృతితో గడపాలి. మీరు అందరికీ మంచి చేయాలనుకుంటున్నారు, అందరినీ సంతోషపెట్టాలనుకుంటున్నారు. కానీ ఈ క్రమంలో మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారు. అలసిపోయిన మనసు మనకిచ్చే సిగ్నల్ ఏంటంటే, నాకు నీ సాయం కావాలి అని. మీ శక్తికి మించిన పనులకు సున్నితంగా నో చెప్పడం నేర్చుకోవాలి. కొన్ని పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. వాటిని అలాగే అంగీకరించడం వల్ల సగం భారం తగ్గిపోతుంది. ఒక కప్పు కాఫీ, మంచి పుస్తకం, పాత స్నేహితులతో మాటలు, ఇలా చిన్న చిన్న ఆనందాలు ఇవే మనసును మళ్ళీ బతికిస్తాయి. అణచివేసిన భావాలు మనసును ఎలా భారంగా మారుస్తాయంటే, మనం పాత సామాన్లను ఇంట్లో దాచిపెడితే ఇల్లు ఎలా ఇరుకైపోతుందో, పాత బాధలను, కోపాలను మనసులో దాచుకుంటే మనసు కూడా అలాగే భారమైపోతుంది. మనం చాలాసార్లు స్ట్రాంగ్గా ఉండాలని ఏడుపును, భయాన్ని లోపలే నొక్కేస్తాం. బలహీనంగా ఉండటం తప్పు కాదు. బాధ వచ్చినప్పుడు ఏడవడం, భయం వేసినప్పుడు ఒప్పుకోవడం మనిషి సహజ లక్షణం. భావోద్వేగాలను బయటకు పంపించకపోతే అవి మనసును లోపలి నుంచి తినేస్తాయి. మీ మనసులో ఉన్నవన్నీ ఒక డైరీలో రాసుకోండి. అక్షరాలు మీ బాధను పంచుకుంటాయి. మీకు నమ్మకమైన వారితో మనసు విప్పి మాట్లాడండి. మనం చేసే ప్రతి పనికి ఎవరో ఒకరు మెచ్చుకోవాలని, మనల్ని గుర్తించాలని ఆశిస్తాం. ఆ గుర్తింపు రానప్పుడు మనసు విపరీతంగా అలసిపోతుంది. మనం ఇతరుల మెప్పు కోసం బ్రతకడం మొదలుపెట్టిన రోజే మన స్వేచ్ఛను మనం కోల్పోతాం. నువ్వు చేసే మంచి పని నీ ఆత్మతృప్తి కోసం కావాలి కానీ పక్కవాడి చప్పట్ల కోసం కాదు. సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు. ఎవరూ చూడకపోయినా తన వెలుగును ఇస్తూనే ఉంటాడు. అది తన స్వభావం. మీకు నచ్చిన పనిని ఫలితం ఆశించకుండా కేవలం ఆనందం కోసం చేయడం అలవాటు చేసుకోండి. మనసు ఎప్పుడూ రేపటి గురించి లేదా నిన్నటి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ మీ శ్వాస ఎప్పుడూ ఈ క్షణంలోనే ఉంటుంది. మనసు అలసిపోయినప్పుడు ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మీ శ్వాసను గమనించండి. గాలి లోపలికి వెళ్ళడం, బయటికి రావడం, ఈ చిన్న ప్రక్రియలో ఎంత శక్తి ఉందో గమనించండి. ఇది మిమ్మల్ని భూమికి, ఈ క్షణానికి కనెక్ట్ చేస్తుంది. అశాంతిగా ఉన్న మనసుకి శ్వాస ఒక లంగరు లాంటిది. నిశ్శబ్దం అంటే శబ్దం లేకపోవడం కాదు, నీ మనసు లోపల గందరగోళం లేకపోవడం. మనం ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటాం. కెరియర్, రిలేషన్షిప్స్, ఆరోగ్యం. కానీ ప్రకృతిలో ఏదీ పర్ఫెక్ట్ కాదు. అయినా అంత అందంగా ఉంటుంది. వంకరగా ఉన్న చెట్టు కూడా నీడనిస్తుంది. మీ తప్పులను ప్రేమించండి. మీ ఓటములను గౌరవించండి. అవి మిమ్మల్ని మలచిన శిల్పాలు. పర్ఫెక్ట్గా ఉండడం కంటే ప్రశాంతంగా ఉండడం ముఖ్యం. మనసు అలసట తీరాలంటే నిద్ర ఒక్కటే సరిపోదు. లోతైన అవగాహన కావాలి. జీవితం అంటే సమస్యలను పరిష్కరించుకుంటూ వెళ్ళడం కాదు. ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించాలి. ఈరోజు రాత్రి నిద్రపోయే ముందు మిమ్మల్ని మీరు క్షమించుకోండి. ప్రపంచాన్ని క్షమించండి. రేపటి ఉదయం ఒక కొత్త ఆశతో, కొత్త ప్రశాంతతతో మేల్కొనండి. మీ మనసు ఒక దేవాలయం. దాన్ని అశాంతితో నింపకండి. మనసు అలసిపోవడం బలహీనత కాదు. అది మీరు ఒక మనిషి అని చెప్పే సంకేతం. జీవితం ఒక లోతైన ప్రయాణం. ఇందులో ఎత్తుపల్లాలు ఉంటాయి. కానీ గుర్తుంచుకోండి, చీకటి తర్వాత వెలుగు తప్పకుండా వస్తుంది. ఈ క్షణం నుండి మీ మనసును ఒక చిన్న బిడ్డలా చూసుకోండి. దానికి ప్రేమను, ప్రశాంతతను అందించండి. మీరు ప్రశాంతంగా ఉంటేనే మీ ప్రపంచం అందంగా ఉంటుంది.
ఈ ప్రయాణంలో నాతో నడిచినందుకు ధన్యవాదములు. శాంతి మీతోనే ఉంది, దాన్ని వెలికి తీయండి. ఓం శాంతి.